హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే వంట చేస్తున్నానండి. ఇది శుక్రవారం రోజున వీడియో. శుక్రవారం రోజు కూడా నేను వాకింగ్కి వెళ్ళలేదు, అస్సలు నిద్ర సరిపోవట్లేదనే ఫీలింగ్లో ఉన్నాను. మా వదిన ఫోన్ చేసింది, నిన్న మోషన్స్ అయినాయి అని చెప్పేసి అన్నాను కదా, తగ్గినాయా లేదా అని చెప్పి అడుగుతానికి ఫోన్ చేసింది అనమాట. 6:40 అలా అయింది టైం, 6:37 అయ్యింది. లేగో ఇంకా ఎందుకు లేగుతలేదు, టైం 7 అయింది అనిందనమాట. అప్పుడే లెగిసాను, మా వదిన ఫోన్తో లెగిసాను అనమాట. తగ్గినాయా లేదా అని కనుక్కుంటానికి చేశానని చెప్పి ఒక్కటే ఒక్క ముక్క మాట్లాడి పెట్టేసింది అనమాట. ఇంకా ఏం వండుకోవాలి ఏం వండుకోవాలి అని అనుకుంటుంటే ఇదిగో ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పి రాగి ఇడ్లీలు వేసేసాను. ఈరోజు లంచ్లోకి కూడా ఇదే. మా వదిన అయితే చాలా క్లియర్గా చెప్పింది, నువ్వు అన్నము తక్కువ తిను, బ్రేక్ఫాస్ట్ మంచిగా తిను, సాయంత్రం తింటే తిను లేకపోతే లేదా అది పర్వాలేదు, కానీ కొంచెం అన్నా తింటా ఉండు, సాయంత్రం అప్పుడు స్కిప్ చేయకుండా 3 పూట్ల తిను అని చెప్పి మా వదినే నేర్పుతుంది అనమాట నాకు, ఇలా చేసుకో అలా చేసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఇది కూడా మా వదిన చెప్పిందే, రాగి పిండితో ఇడ్లీలు ఎలా వేసుకోవాలి అనేది. ఇంకా చాలా చాలా చెప్తుంది, జొన్న ఇడ్లీ ఇలాంటివన్నీ కూడా చెప్పింది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఫాలో అవుదామని చెప్పి ఇంక ఇలా ఫాలో అవుతున్నాను. నేను ప్రీవియస్గా కూడా అట్లు వేసుకుంటాను కదా, అది కూడా నాకు నా వదినే చెప్పింది అనమాట. బేసిక్గా నాకు వంటలు రావు, నేను అన్నం వండితే కూడా మార్చేస్తాను, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి ఇడ్లీ పిండి ఉంది కదా అని ఇడ్లీలు వేసాను. ఈ మధ్యన ఏ విషయంలోనూ తగ్గట్లేదు అనమాట. ఇడ్లీలు వేస్తున్నాను కదా, చట్నీ ఎందుకు చేసుకోకూడదు అని చెప్పి పల్లీ చట్నీ చేసేస్తున్నాను. ఈ మనకి ఇంట్లో ఆర్గానిక్ చాలా ఐటమ్స్ తీసుకొని వచ్చాను కదా మొన్న, కొన్ని అనార్గానిక్వి కూడా ఉన్నాయి. మొత్తం అవన్నీ కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకొక 1 వీక్లో మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మొత్తం ఫుల్లీ ఆర్గానిక్ ఫుడ్డే, ఆర్గానిక్ హెల్త్, వెయిట్ లాస్ ఇవే అనమాట. హెల్తీగా ఉండాలి, ప్లస్ హ్యాపీగా కూడా ఉండాలి, టెన్షన్ పడకుండా ఉండాలి. నియర్లీ 40 నేను, సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా హెల్త్ పరంగా కూడా. అందుకని చెప్పేసి ఈ అన్ని కేర్ఫుల్స్ తీసుకుంటున్నాను అనమాట. పల్లీ చట్నీ వేసాను పొయ్యి మీద, అంటే వేయించుతున్నాను. ఈ లోపల మన మొక్కలు ఎలా ఉన్నాయని చూసుకుంటానికి వెళ్తున్నాను. పొద్దున్నే కొంచెం లేట్గా లెగిసానని చెప్పాను కదా, పొద్దున్న పొద్దున్నే ఎండ మామూలుగా లేదు అసలు. ఏంటో ఈ రోహిణి కార్తె వచ్చిన తర్వాత విపరీతమైన ఎండ, హ్యూమిడిటీ అసలు మంచిగా ఉందన్నమాట. బాబోయ్ భయంకరం అనమాట అసలు. రోడ్డు మీద వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా చెమటలు కారిపోతే, నేను మొన్న కూడా చెప్పాను కదా, హెల్మెట్ పెట్టుకుంటే ముఖం మీద నుంచి నోట్లోకి వచ్చేస్తాయి అనమాట చెమటలు, అంతలా ఉంది వేడి, మామూలుగా లేదు. తులసమ్మలు చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. తులసమ్మ వాసన వస్తుందా రావట్లేదా అని చెప్పి దాన్ని టెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట నేను.
పాపం నీళ్లు పోయట్లేదండి వీటికి. సాయంత్రం అప్పుడు నేను రావడానికే కొంచెం లేట్ అవుతుంది. ఇంక నాకు వచ్చేసరికి అస్సలు పొద్దున్న నాకు 4 o'clock alarm మోగుతుంది అనమాట. మొన్న ఈ రోజైతే అలారం కట్టేసి పడుకున్నాను అనుకోండి, కానీ కంపల్సరిగా 4ంటికి నాకు మేలుకు వస్తుంది. లేద్దాంలే అని చెప్పి మళ్ళీ అలా పడుకున్నానంటే ఇంక మేలుకు రాదనమాట. 4ంటికి లేచి ఏం చేస్తాం, రాత్రి వీడియో అప్లోడ్ చేసి పడుకుంటాను కదా, లేట్ అవుతుంది, 11 అలాగ అవుతుంది అనమాట. 11కి 4కి ఎన్ని అవర్స్ ఉంది, చాలా తక్కువ అవర్స్ ఉంది కదా, టైం సరిపోవట్లేదు అని చెప్పి అలారం కట్టేసి ఓసారి పడుకుంటాను. అప్పుడు మట్టుకే వాకింగ్కి వెళ్ళకుండా ఉంటాను అనమాట. మ్యాక్సిమం వాకింగ్ కూడా అవాయిడ్ చేయకుండా వెళ్తున్నాను ఈ మధ్యన. ఇంకా మొక్కలు చూపించాను కదా, ఎండిపోతున్నాయి. సాయంత్రం అప్పుడు కూడా అట్లీస్ట్ వర్షం పడేంత వరకు ఒక 15 డేస్లో మ్యాక్సిమం వర్షాలు పడిపోతాయని నేను అనుకుంటున్నాను. నేనేం సైంటిస్ట్ని కాదు, కానీ నా చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్సెస్ వల్ల మ్యాక్సిమం June 12th కల్లాగా వర్షాలు పడిపోతాయి కదా, అందుకని చెప్పి స్కూల్ రీఓపెనింగ్స్ టైమ్స్కి అందుకని చెప్పి ఇంక వర్షాలు పడేంత వరకు సాయంత్రం అప్పుడు నీళ్ళు పోద్దామని డిసైడ్ అయ్యాను. ఇంకో మళ్ళీ వంటకాడికి వచ్చాను. వంట ఏం కాదులేండి, అంత పెద్ద పెద్ద వంటలు ఏం చేసాను అనుకోండి. ఎల్లుల్లిపాయలు మన పుట్ట చూసారా ఎంత అందంగా ఉందో, అదైతే ఇంకా అలాగే ఉంది కింద పడకుండా. మోస్ట్లీ ఇంకా అలాగే ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చెక్క కంటిచ్చాను కదా, చెక్క కంటిచ్చాను కాబట్టి ఆ ప్లాస్టిక్ హ్యాంగర్ అది పోదు అని నేను అనుకుంటున్నా. ఎల్లుల్లిపాయలు ఒలిసేసాను. నాకు ఈ మధ్యన ఎల్లుల్లిపాయలు ఎక్కువ తింటున్నాను. మళ్ళా ఎల్లుల్లిపాయలు ఇందులో జీలకర్ర వేయడం మర్చిపోయాను, ఇంకెందుకులే అని చెప్పి ఊరుకున్నా. ఇందులో ఏమేమి వేసానంటే ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా పల్లీలు వేసాను అనమాట. కరివేపాకు మామూలుగానే మనం తీసి పక్కన పెడతాం అనమాట. అలాంటిది ఇందులో వేసుకొని తినేసాం అనుకోండి, కొంచెం కరివేపాకు కూడా ఇంటేక్ అవుతుంది కదా అని చెప్పి కరివేపాకు కూడా వేసాను అనమాట. ఈ మధ్యన చెప్పాను కదా, వంటల విషయంలో కూడా బాగానే తింటున్నాను, అంటే చేస్తున్నాను అలాగే తింటున్నాను కూడా. ఇది వరకు అనుకోండి బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తాంలే అని అనుకునేదాన్ని. మార్చి నుంచి చాలా మార్పులు వచ్చినాయి నాలో. మార్చ్ అంటేనే మార్పులు అనుకుంటా. ఎంఎం బాగా కలిసింది కదా, ఏదో సింకులో వాడేసాను, ఏమనుకోకండి. ఇంగో ఆంటీ ఇల్లు ఊడ్చింది, గిన్నెలు కడుగుతుంది, ఈ లోపల నేను ఇల్లు సర్దుకుంటున్నాను అనమాట. బేసిక్గా నాకు చాలామంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఇప్పటికీ నాకు కొంచెం అతి శుభ్రం. ఎవరు ఏం చేసినా నాకు నచ్చదు. బేసిక్గా నేనే చేసుకోవాలి, బట్టలు కూడా నేనే మడత పెట్టుకోవాలనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి అన్ని పనులు నేనే చేసుకుంటాను మ్యాక్సిమం. కాకపోతే టైం సరిపోవట్లేదు కదా అని చెప్పేసి నేను ఆంటీని పెట్టుకున్నాను అనమాట. ఇదివరకు కూడా నాకు మెయిడ్స్ ఉన్నారు, కాకపోతే ఇంకా యూట్యూబ్ కూడా కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను కదా. ఆంటీ కొంచెం కొంచెం బాగా చెయ్యదనమాట, అయినా కానీ సతాయించి బాగా చేయించుకుంటాను అనమాట. ఇంకో డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసాను. యాక్చువల్గా ఇల్లు ఊడ్చే ముందర తలుపులన్నీ తీస్తాను అనమాట. ఇల్లు ఊడ్చుకుని మొత్తం అంతా సర్దేసుకునేటప్పటికి తలుపులన్నీ మూసేస్తాను అనమాట. మళ్ళీ రేపు ఇల్లు ఊడ్చుకున్నప్పుడే నేను తలుపులన్నీ తీస్తాను. మామూలుగా ఇంట్లో ఉంటే మట్టుకి అట్లీస్ట్ 3 తలుపులు ఓపెన్ ఉంటాయి, కిటికీలు అయితే క్లోజ్డ్ ఉంటాయి అనమాట. 3 అని అంటే ఒకటి వచ్చి ఇక్కడ వాష్ ఏరియా, ఒకటి బాల్కనీ, ఒకటి మెయిన్ డోర్. పడుకున్నప్పుడు తప్ప మిగతాప్పుడైతే మ్యాక్సిమం ఒకటో రెండో ఓపెనే ఉంటాయి అన్నమాట. ఇంగో ఈ తలుపులన్నీ వేసాను, కిటికీలు ఎందుకంటే తుడుచుకుంటాం అయిపోయింది. ఇప్పుడు ఆంటీ నాకు ఫస్ట్ నువ్వు వండుకున్న గిన్నెలు ఇవ్వు, అవి కడుగుతానని పిలుస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీలు చేసాం కదా, అవి చూపిస్తాను చూడండి ఎంత అద్భుతంగా వచ్చినాయో. బేసిక్గా నేను GRTలో డబ్బులు కట్టినప్పుడు ఇడ్లీ పాత్ర తెచ్చుకున్నాను అనమాట. అది స్టీల్ది. ఇంగో ఇది సేమ్ అండిది కదా, సేమ్ అండిది ఎక్స్చేంజ్ చేసేసి కుక్కర్లు కొందామని అనుకున్నాను. బుడ్డి బుడ్డి కుక్కర్లు రెండన్నా తీసుకుందాము అని అనుకున్నాను. కానీ ఇంకా నాకు నిజం చెప్పాలంటే last year, before last year నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను. దసరా టైంలో ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఇలాగ ఉంటాయి కదా. నాకు లాస్ట్ ఇయర్ అయితే డబ్బులు లేవు, అంతకు ముందర ఇయర్ మిక్సీ కొన్నాను కదా ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నాను. సంవత్సరానికి ఒకటే కొనాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఈ ఇయర్ అన్నా కొంటానో కొననో చూడాలి, మోస్ట్లీ కొనను అని అనుకుంటున్నాను, అంటే కొంటాను అనమాట. సో ఇడ్లీలు చూసారా, పైన వేసింది పిండి ఎక్కువైపోయింది కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది, కానీ కింద వేసినవి అయితే బాగా వచ్చినాయి. ఇవి రాగి ఇడ్లీలు హెల్త్కి కూడా మంచిదే కదా, అందుకని చెప్పేసి 4 ఇడ్లీలు తిన్నాను. ఇంకో 3 ఇడ్లీలు హాట్ బాక్స్లో పెట్టేశాను. చట్నీ కంపల్సరీ అని చెప్పాను కదండి, చట్నీ కూడా చేశాను. అంటే కంపల్సరీ అంటే నాకు కంపల్సరీ కాదు, మేము యాక్చువల్గా ఏంటంటే మా అమ్మమ్మ మాగాయ పచ్చళ్ళు, ఆవకాయ పచ్చళ్ళు, అల్లం పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు పెరుగు కలిపి పెట్టిదనమాట, చట్నీలు చేయక్కర్ లేకుండా. మేము కూడా బేసిక్గా అలాగే తినేస్తాము, మాకు కూడా ఇష్టమే, అది ఇష్టం లేదనేది ఏం లేదు. మా అమ్మ ఉన్నప్పుడు కూడా మేము అలాగే తినేవాళ్ళు. మా అమ్మమ్మ తర్వాత మా అమ్మమ్మ కూడా అలాగే పెట్టేది మాకు, భలే ఇష్టం మాకు అయ్యి. సో అలాగా మ్యాక్సిమం చేస్తాను. ఇంకా పెరుగు మొన్న పచ్చళ్ళు తెచ్చాను కదా, అయినా కానీ ఎందుకులే చట్నీ చేద్దామని చెప్పి చట్నీ చేసేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇందులో ఏమేమి వేసానో, కానీ జీలకర్ర వేయడం మర్చిపోయాను. నాకు ఒకళ్ళు కమెంట్ చేశారండి, thank you so much. Rock salt వాడండి మీరు, పింక్ సాల్ట్, అయోడో మన టాటా సాల్ట్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏం వాడదు అని చెప్పేసి అన్నారు. ఇంగో కొంచెం ఉప్పు అయితే ఉంది, ఇది అయిపోయాక ఇంకా అంతా రాక్ సాల్టే. అది రాక్ సాల్ట్ ఎండలో పెట్టి మనకు ఒక చిన్న ఇది ఉంది కదా కొట్టుకునేది, మసాలా దంచుకునేది, అందులో వేసి మెత్తగా పొడిని చేసి ఉప్పుని ఇంకా అదే వాడదామని డిసైడ్ అయ్యాను నేనైతే. చాలా సింపుల్గా మొన్న చింతపండు పేస్ట్ చేశాను కదండి, చింతపండు పేస్ట్ 2-3 స్పూన్లు ఇందులో వేసేస్తే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా గుజ్జు తీసుకొని ఇలా చేసి అలా చేసి అదో పెద్ద టైం వేస్ట్ అన్న ఫీలింగ్. అందుకని చెప్పేసి ఒక అర కేజీ చింతపండు ముందుగానే నేను పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాను గుజ్జు ఫ్రిడ్జ్లో. ఇంకా ఏది పడితే ఎందులో పడితే అందులో ఎక్కడ అవసరమైతే అక్కడ చింతపండు గుజ్జేసేస్తున్నాను అనమాట. బెస్ట్గా ఉంది నాకు అదైతే, చాలా త్వరగా పని అయిపోతుంది, నానలేదు అది ఇది అనేది ఏమి ఉండదు. నేను చింతపండు కూడా ఫ్రిడ్జ్లో పెడతాను, అదో పెద్ద గట్టిగా ఉంటుంది, అదో పెద్ద టైం వేస్ట్. అందుకనే నేను మ్యాక్సిమం కూరలు కూడా చింతపండుతో వండను అనమాట. చట్నీ చేస్తాను. బేసిక్గా చట్నీ నాకు ఇలా గట్టిగా ఉంటే చాలా ఇష్టము, పలచగా ఉంటే దానికి అంటుకోదు కదా. మా అమ్మ ఉన్నప్పటి నుంచి కూడా అంతే, చట్నీలు పచ్చళ్ళు ఇంకా ఇడ్లీ మీద మనకి అమ్మమ్మ చేసేది అని చెప్పాను కదా, పెరుగుతో కలిపి అయ్యి అయ్యి అంటే కూడా ఎక్కువ తినేస్తాం అనమాట. నేనైతే ఎస్పెషల్లీ చాలా ఎక్కువ కూరలు ఇలాంటివి కూడా ఎక్కువ తింటాను. అన్నం ఎంత క్వాంటిటీ తింటానో కూర కూడా అంతే ఎక్కువ క్వాంటిటీ తింటాను అనమాట. సో చట్నీ కూడా ఇలాగ గట్టిగా పెట్టుకుని వెళ్ళాను అనమాట. మొక్కల్ని కడిగాను ఈరోజు. కడగడం అంటే స్నానం చేయించినట్టు అనమాట. మొక్కలకి కల్లా వేసాను, మొత్తం దీని మీద ఉన్న దుమ్మంతా పోయింది. అసలు ఆ మట్టి వాసన వస్తుంది, అబ్బా ఎంత బాగుంటుందో కదండి. ఇంకో ఫైనల్గా అయితే మొక్కలకు కూడా నీళ్లు పోసాను. నీళ్లు పోసి ఇంక సాయంత్రం అప్పుడు కూడా పోద్దామని డిసైడ్ అయ్యానని చెప్పాను కదా, సాయంత్రం అప్పుడు కూడా పోయాలి. ఇంక ఇప్పటి నుంచి ఒక అట్లీస్ట్ 15-20 డేస్ ఉంటుంది వర్షం పడేంత వరకు. ఇంగో మీకు చూపిస్తున్న ప్రూఫ్, మీకు కనిపించట్లేదు నీళ్ళు ఆ మొక్కల మీద నాకు తెలుసు, అందుకని చెప్పేసి ఇదిగో కిందంతా తడిసిపోయింది చూసారా. ఇంకే ఈ నీళ్ళు పోసి ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు May 31 కదా, last day of the month. So ఇదేనండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తానే, అంతవరకు బాయ్ అండి.